తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. మారువేషంలో వెళ్లి ఖాళీ దగ్గర ఉన్న క్రిష్ని కాపాడుకున్న సత్య, హర్ష ప్రేమని అర్థం చేసుకున్న నందిని. మరి ఇదంతలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక సత్యనారాయణమూర్తి వ్రతానికి వెళ్ళాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటుంది. తన అత్తగారు వెళ్ళొద్దు అన్నా సరే ఇక క్రిష్ వస్తాడేమో అని చెప్పేసి ఎంతో ఆశగా ఎదురు చూస్తుంది. క్రిష్ అయితే తన డెన్లో కూర్చుని ఉండగా తన తమ్ముడు లాంటి ఇక బాబ్జీ అక్కడికి వస్తాడు. బాబీ అక్కడికి వచ్చి అన్నయ్య అన్న అన్న అని చెప్పి అంటుండగా, ఏమైందిరా ఏమైంది అని చెప్పేసి అంటుండగా, అన్న ఆ కాళీగాడు స్పృహలోకి వచ్చాడు అని చెప్పి అంటుంటే, వాడు స్పృహలోకి వచ్చినా మన జోలికి రాడు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు క్రిష్ అయితే. లేదన్నా, నీ మరుదులు సంధ్యని వాడికిచ్చి పెళ్లి చేయమని ఇక మీ మామయ్యను టార్చర్ పెడుతున్నాడంట, ఇది వాస్తవం అన్నా, నేను పక్కాగా తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి అనేసరికి ఇక వాడు సత్య కుటుంబాన్ని డిస్టర్బ్ చేస్తున్నాడా? సత్య మాత్రమే నా బాధ్యత కాదు, సత్య కుటుంబం కూడా నా బాధ్యతే. నా సత్య కళల్లో కన్నీళ్లు చూసిన నా సత్య కుటుంబాన్ని డిస్టర్బ్ చేస్తున్న వాడిని ఊరుకునేది లేదని చెప్పేసి బయలుదేరతాడు క్రిష్ అయితే. మేం కూడా వస్తామని చెప్పి అన్నా సరే వాళ్ళని రావద్దనేసి క్రిష్ ఒంటరిగా బయలుదేరతాడు. అలా అక్కడికి వెళ్ళేసరికి కాళీ నన్ను క్షమించన్నా, నేను తప్పు చేశాను అని చెప్పేసి తెగ నటించేస్తూ కాళ్ళ మీద పడిపోయి ఎలా అయితే రౌడీల చేత కొట్టిస్తాడు. అలా కొట్టించేసరికి ఇక క్రిష్ కుప్ప కూలిపోతాడు. ఇక్కడ చూస్తే సత్య అయితే క్రిష్ ప్రేమించాను అంటాడు, నిజమైన ప్రేమ అని చెప్తాడు. కానీ ఇదంతా అబద్ధం, ఏడిపించడానికి నా కన్నీళ్లను చూడడమే అతనికి ఇష్టమని చెప్పేసి తన వదిన దగ్గర చెప్తూ ఉంటుంది. ఇక క్రిష్ వదిన దగ్గర అలా చెప్తూ ఉండగానే, లేదు పొరపాటు పడ్డావు సత్య, నువ్వు క్రిష్ విషయంలో నీ ఆలోచన తప్పు. ఎందుకంటే ఈ ఇంట్లో అందరి లెక్క వేరు, క్రిష్ లెక్క వేరు. క్రిష్ కుటుంబంలో ప్రేమ ఆప్యాయతల్ని పంచుకోవడానికి ట్రై చేస్తాడు, మంచి చెడుల గురించి ఆలోచిస్తాడు. నిన్ను ఎంతగా ప్రేమించాడో క్రిష్ నేను చూశాను, నీకోసం ఇంట్లో ఎంతగా గొడవ పడ్డాడో ఎంతగా పోరాడాడో నేను చూశాను. ఎక్కడో క్రిష్ని అపార్థం చేసుకున్నావు అనుకుంటా. ఒకవేళ నిన్ను ప్రేమించాడు కాబట్టి నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నాడని నువ్వు బాధపడొచ్చు. కానీ క్రిష్ ప్రేమ అమోఘం. క్రిష్ ప్రేమని పొందగలిగితే నువ్వు అదృష్టవంతురాలివి. నాకు ఎలాగో ఆ అదృష్టం లేదు. నా భర్త తన ప్రేమని అందివ్వలేడు. ఇక నన్ను చీప్గా చూస్తాడు. నేనంటేనే తనకి విలువ ఉండదు, కానీ నువ్వంటే క్రిష్కి ప్రాణం. క్రిష్ నిన్ను నెత్తిన పెట్టుకుని చూస్తాడు. క్రిష్ ప్రేమ చాలా గొప్పది. క్రిష్ ఏదో ఎక్కడో ఇరుక్కుని ఉంటాడు, లేకపోతే తప్పకుండా నీ విషయంలో అయితే నెక్లెస్ చేయడు అని చెప్పేసి అంటూ ఉండగానే, ఏంటక్క నువ్వు కూడా అలా మాట్లాడతావు? నిజం సత్య, అర్థం చేసుకో, క్రిష్ మనసుని తెలుసుకో, నువ్వైనా సంతోషంగా ఉండు, నా చెల్లెలు అనుకుని చెప్తున్నానని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నిజంగా అంతగా ప్రేమించాడా? మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు ఈ మనిషి అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే పుట్టింటి నుంచి ఫోన్ మీద ఫోన్ వస్తూనే ఉంటుంది. కానీ క్రిష్ రాలేదని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తే సత్య స్నేహితురాలు హర్ష ప్రేమించుకున్నారన్న విషయం నందినికి తెలుస్తుంది. ఏంటి, హర్ష తను ప్రేమించుకున్నారా? మరి అలాంటప్పుడు నన్ను పెళ్లి చేసుకోవడం ఎందుకు? మా అక్క కోసం నీ జీవితంలోకి మా అన్న వచ్చాడు, కానీ మా అన్నయ్య తన ప్రేమని మర్చిపోయి నిన్ను తనదాన్ని చేసుకుని ఆ ప్రేమని మొత్తం నీకందివ్వాలని అనుకున్నాడు. ప్రేమించిన వాడు ఎవరైనా సరే బలవంతంగా పెళ్లి జరిగిన తర్వాత కూడా ఇక తన ప్రేయసి వెంటే పడతాడు, తన కోసమే ఆరాటపడతాడు. ప్రేమించి ఇక తనని వదిలేసి పెళ్లి చేసుకున్న ఆడదాన్ని పట్టించుకోడు. కానీ నా అన్నయ్య అలా కాదు, నిన్ను పట్టించుకుంటున్నాడు, నువ్వు చేసే ప్రతి పనిని భరిస్తున్నాడు. నా అన్న ప్రేమ చాలా గొప్పది. ఆ ప్రేమని పొందగలిగితే నువ్వు అదృష్టవంతురాలివి. ఆ ప్రేమని పొందలేకపోయింది తను అని చెప్పేసి ఇక సంధ్య చెప్పడంతో ఒక్కసారే ఇక నందిని షాక్ అవుతుంది. తనని ప్రేమించి నన్ను పెళ్లి చేసుకున్నాడా? అయినా కూడా నన్ను ఇష్టంగా చూసుకుంటున్నాడు. నిజంగా ఈ మనిషి గొప్పవాడే. వీళ్ళందరూ ఇలానే ఉంటారేమో, వీళ్ళందరూ కూడా ఏ గొడవకి గోలకి వెళ్ళరు, వాళ్ళ జోలికి ఎవరు రాకుండా ఉంటే చాలని అనుకుంటారు. వీళ్ళు ప్రేమని పంచుతారే తప్ప ఏ రోజు కూడా పగా ప్రతీకారాలన్న మాట వీళ్ళ నోటి వెంట కూడా వినలేదు. ఇదేనేమో జీవితం అంటే. నిజంగా ఈ ఇంట్లోకి రావడం నా అదృష్టమేమో, అందుకే భగవంతుడు ఆ ఇంటి నుంచి ఈ ఇంటికి తీసుకొచ్చాడేమో. క్షణక్షణం భయపడుతూ బ్రతికే కన్నా ప్రశాంతమైన జీవితం బ్రతకడం వీళ్ళని చూసే నేర్చుకోవాలేమో అని నందిని ఆలోచిస్తుంది. ఇక్కడ చూస్తే క్రిష్ ఎంతసేపటికి రాకపోవడంతో టెన్షన్ పడుతూ ఉంటుంది ఇక సత్య. ఈలోగా ఇక బాబీ అయితే క్రిష్ రాకపోవడంతో అన్న ఎక్కడికి వెళ్ళాడు, రాలేదేంటి అని చెప్పేసి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఎక్కడికి వెళ్ళాడు అన్న, అక్కడికి వెళ్ళిన అన్న కనీసం ఫోన్ కూడా చేయలేదేంటి అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటాడు. అంటే వాడు ఏదైనా చేశాడా? ఈ విషయం అన్న ఇంట్లో చెప్పాలి. అలా చెప్పకపోతే ఇప్పుడు మనల్ని అంటారు, ఆ మహాదేవయ్య మనల్ని చంపేస్తాడు, అన్నకి ఏదైనా జరిగితే వాళ్ళు ఊరుకోరు అని చెప్పేసి గబగబా ఇక అన్న అన్న అంటూ ఇంటికి వెళ్తారు. ఎవరు మీరు, ఎవరి కోసం వచ్చారు? అదే అన్న క్రిష్ అన్న వచ్చాడా ఇంటికి? రాలేదు, ఉదయం అనగా వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదు.
వదిన వదిన అన్న ఖాళీ దగ్గరికి వెళ్ళాడు. ఇంకా ఖాళీగాడు ఏదైనా చేశాడని భయమేస్తుంది. మేము వస్తామన్నా కూడా రానివ్వలేదు. వదిన మీ చెల్లెల్ని వాడు ఏడిపిస్తున్నాడని, మీ చెల్లెల్ని పెళ్లి చేసుకుంటానంటున్నాడని నేనే చెప్పాను. ఇక అందుకే అన్న కోపంగా వెళ్ళాడు. మీ చెల్లెల్ని ఇబ్బంది పెట్టి మీ నాన్నని బాధ పెడుతున్నాడని తెలుసుకుని అన్న అక్కడికి వెళ్ళాడు. అన్న ఏమయ్యాడో భయమేస్తుంది. ఏం మాట్లాడుతున్నారు? అవును నిజమేదని చెప్పేసరికి తన తండ్రికి ఫోన్ చేసి నిలదీసి అడుగుతుంది. అవునమ్మా, వాడు నన్ను బెదిరించాడు. నీకు ఏదో వీడియో ఉందని నీ వీడియో డిలీట్ చేయాలంటే నీ చెల్లెల్నిచ్చి పెళ్లి చేయమని చెప్పి బెదిరిస్తున్నాడు అని చెప్పి నిజం చెప్పడంతో క్రిష్ ఏమయ్యాడో అర్థం కాని అయోమయం పరిస్థితిలో పడిపోతారు అందరూ కూడా. ఈలోగా సరే క్రిష్ని ఎలా కాపాడాలో నాకు తెలుసు, పదండి వెళ్దాం. లేదమ్మా వదినమ్మా, వాడు చాలా దుర్మార్గుడు, ఖాళీగాడు చాలా మూర్ఖుడు. లేదు నేను వెళతాను కదా అని చెప్పేసి వేషం మార్చేస్తుంది. మారు వేషంలో ఖాళీ దగ్గరికి వెళ్తుంది. వాడికి ఆడదంటే పిచ్చి కదా, ఆ వంకతో నేను అక్కడికి వెళ్తాను, నా వెనకాలే ఫాలో అవుతూ మీరు రండి, అక్కడ మీ అన్న ఉంటే తప్పకుండా కాపాడుకుందాం, మీ అన్న కృష్ణని నేను కాపాడుతాను అని చెప్పేసి అంటూ ఇక మారు వేషం ధరిస్తుంది. మారు వేషంలో ఇక క్రిష్ ఉన్న డాన్కి అయితే వెళుతుంది ఖాళీ డాన్కి. అలా వెళ్ళేసరికి క్రిష్ దెబ్బలతో అక్కడ పడి ఉంటాడు. క్రిష్ని కాపాడుకోవడం కోసం ఖాళీని మాయ చేస్తుంది తన వేషంతో. ఖాళీ ఇక వేరే ఆడది తన డాన్కి వచ్చిందని ఇక తన వలపులు చూసి ఇక ఖాళీ అయితే మైమర్చిపోతూ ఉంటాడు. ఏంట్రా మన డానికి ఆడవాళ్ళు రావడమా, భయపడుతూ ఉండే ఆడవాళ్ళు మన దగ్గరికి వచ్చారంటే చాలా గ్రేట్రా, తను మన కోసమే వచ్చినట్టుంది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఇక సత్యం చూసి మైమరుస్తారు. ఈలోపు ఇక సత్య వెనకాల వచ్చిన వాళ్ళు క్రిష్ని తప్పిస్తారు. అక్కడి నుంచి వాళ్ళకి మత్తు మందు చల్లేసి అక్కడి నుంచి బయలుదేరి వచ్చేస్తుంది క్రిష్ని తీసుకుని. అలా క్రిష్కి ఆసుపత్రికి తీసుకుని వెళ్ళి వైద్యం చేయించి క్రిష్ని ఇంటికి తీసుకొస్తుంది. క్రిష్ కోసం తను పడ్డ ఆరాటాన్ని చూసి, అన్నా నువ్వు అదృష్టవంతుడు అన్నా, వదిన నీ కోసం ఏదైనా చేస్తుంది, ఇప్పుడు అర్థమైందన్నా వదిన నిన్ను ఎంతగా ప్రేమిస్తుందో అని చెప్పేసి బాబీ అనేసరికి, నిజంగానారా, నిజంగానే నువ్వు ఆ కాళీగాడి దగ్గర ఉన్నావు అనేసరికి తన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా మారువేషంలో వచ్చి నిన్ను కాపాడుకుంది, అదే కదా నా ప్రేమ అంటే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక్కడ చూస్తే హర్ష మనసు ఎంత గొప్పదో, ప్రేమించిన అమ్మాయిని కూడా వదులుకొని ఇక తనని ఇష్టపడుతున్నాడు అంటే నిజంగా చాలా గ్రేట్ అని చెప్పి నందిని కూడా మనసు మార్చుకుంటూ ఉంటుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇక సత్యక్రిష్ కలవాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.